సామాజిక వర్గం గొర్రె కాపర్ల జీవితం ఎంత ఘోరంగా ఉంటుందో చూడండి ఒకసారి. ఈ సమాజానికి ప్రోటీన్ ఆహారం అందిస్తున్న ఏకైక కులం Kuruva కులం. ఈరోజు ఎలాంటి భద్రత లేని, ఎలాంటి గ్యారంటీ లేని జీవితం గడుపుతున్న గొర్రె కాపర్లు, ఇన్సూరెన్స్ లేదు, ఆరోగ్య బీమా లేదు. ఎప్పుడు ఇంటికి నుంచి బయటికి వెళ్తే మరి ఇంటికి వచ్చే వరకు నమ్మకం లేని జీవితాలు గడుపుతున్న గొర్రె కాపర్లు, అడవులు, కొండలు, కోనలు, ఎక్కడో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఈ సమాజానికి ప్రోటీన్ ఆహారం అందిస్తున్న ఏకైక కులం గొర్రె కాపర్లు. వారికి ప్రభుత్వ పరంగానే ఎలాంటి రాయితీలు లేవు, ఎలాంటి భద్రత లేదు, ఇన్సూరెన్స్ లేదు. పిడుగుబడి చనిపోయినా అడిగే నాదుడు లేడు, వాగులో కొట్టుకోపోయినా అడిగే నాదుడు లేడు. ఇంత ఘోరమైన స్థితిలో ఉన్న గొర్రె కాపర్ల జీవితం మారాలి, సమాజం మారాలి. గొర్రె కాపర్ల జీవితం ప్రతి ఒక్కరూ కూడా మంచి మనసు అర్థం చేసుకొని గొర్రె కాపర్లకు సహకరించాలని ఈ యొక్క వీడియో సందేశం ద్వారా సమాచారం విజ్ఞప్తి విన్నపం చేస్తూ హైదరాబాద్ పాలమూరు Kuruva సంఘం, కొల్లంపల్లి శ్రీనివాస్ Kuruva. జై Kuruva, జై గొర్రె కాపర్లు.